చింతలపూడి శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్, ఏలూరు పార్లమెంటు ఎంపీ పుట్ట మహేష్ యాదవ్ ఆదేశాలతో జంగారెడ్డిగూడెం పట్టణంలోని సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్న జంగారెడ్డిగూడెం పట్టణ టీడీపీ కూటమి నాయకులు. ఈ కార్యక్రమంలో భాగంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పాలనలో ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాలు డోర్ టు డోర్ తిరుగుతూ ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర జిల్లా మండల కూటమి నాయకులు పాల్గొన్నారు.
తెలుగుదేశం, తెలుగుదేశం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం.
ఎటు?
తెలుగుదేశం, తెలుగుదేశం,
చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి సూపర్ సిక్స్ పథకాల్లో 95% పైగా పథకాలు ఆల్రెడీ అమలయ్యాయి. ఏమన్నా ఇబ్బందులు?
మాట్లాడకండి.
ఓకే.
ఏమండి, చేతులు పెట్టకండి.
రావంటే మీకు మీది ఎలిజిబుల్ లేదమ్మా, దాని గురించి మీకు ప్రభుత్వం అన్ని రకాలుగా పథకాలు, తల్లికి వందనం అన్ని కూడా, దీపం పథకం, గ్యాస్ పథకం, ఎన్టీఆర్ భరోసా హౌస్ కమర్షియల్ ఉంది కాబట్టి మీకు ఎలిజిబుల్ అవ్వట్లేదమ్మా.
కిషోర్ గారు కొంచెం వెనక్కి
లేకపోతే అన్ని రకాలుగా మీకు అన్ని రకాలుగా వర్తిస్తాయి.
పాంప్లెట్ పట్టుకోండి.
ఇంకేమన్నా మీకు అన్నీ వస్తున్నాయా? గవర్నమెంట్ సైడ్ అంతా బాగానే ఉంది మీకు? ప్రజలు ఎలాగుంది పరిపాలన, ఎలాగుంది మీకు ఈ సంవత్సర కాలంలో పరిపాలన ఎలాగుంది?
గ్యాప్ అవ్వండి.
ఆయన మీకు ఇస్తున్నట్టుంది. ఆయన ముందుకు రాలేదు.
కిషోర్ అన్న.